జీవితంలో అన్నీ అనుకున్నట్టు జరగవు మావా. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినా రిజల్ట్ రాదు. అప్పుడనిపిస్తుంది, అసలు నా వల్ల అవుతుందా? నాకంటే తక్కువ కష్టపడిన వాళ్ళు సెటిలైపోతున్నారు, నేనెందుకిక్కడే ఆగిపోయాను అని. స్నేహితులు దూరం అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు నమ్మకం కోల్పోవచ్చు, ప్రపంచం మొత్తం నిన్నొక ఫెయిల్యూర్లా చూడొచ్చు. కాని ఒక్కటి గుర్తుంచుకో, చీకటి ఎంత గాఢంగా ఉంటే సూర్యోదయం అంత దగ్గర్లో ఉందని అర్థం. చరిత్ర సృష్టించిన ఏ ఒక్కడూ పూలబాటలో రాలేదు. అబ్రహం లింకన్ ఓడిపోయాడు, ఎడిసన్ వేలసార్లు ఫెయిలయ్యాడు. వాళ్లకీ నీకు ఉన్న తేడా ఏంటో తెలుసా? వాళ్ళు ఓటమిని ఒక ఫుల్స్టాప్లా చూడ్లేదు, ఒక కామాలా చూశారు. నువ్వు పడిపోయిన ప్రతిసారీ లోకం నవ్వుతుంది. కాని నువ్వు లేచి నిలబడిన ప్రతిసారీ అదే లోకం నీకోసం చప్పట్లు కొడుతుంది. ఆ చప్పట్లు నీకు కావాలంటే ఇప్పుడు పడుతున్న ఈ కన్నీళ్లను, అవమానాలను నీ ఆయుధాలుగా మార్చుకోవాలి. ఇక చాలు, నీ గురించి నువ్వు బాధపడటం ఆపేయ్. ఎవరో వచ్చి నిన్ను ఉద్ధరిస్తారని ఎదురుచూడకు. నీ యుద్ధం నీతోనే. నిన్నటి నీకంటే ఈరోజు నువ్వు బెటర్గా ఉండాలి. కష్టపడు, కాని సైలెంట్గా. నీ సక్సెస్ సౌండ్ ప్రపంచానికి వినిపించాలి. గుర్తుపెట్టుకోమావా, సింహం రెండడుగులు వెనక్కి వేసింది అంటే అది భయం కాదు, వేటాడటానికి సిద్ధమవుతోందని అర్థం. నువ్వు సిద్ధమేనా? నీ టైం నువ్వే తెచ్చుకోవాలి. వేట మొదలుపెట్టు. చాలామంది అంటుంటారు నీ వల్ల కాదు అని. నీకు నువ్వు కూడా అదే చెప్పుకుంటున్నావేమో. ఒక ఫెయిల్యూర్ రాగానే జీవితం అయిపోయిందనుకుంటున్నావేమో. కాని వినుమావా, ఓటమి అనేది ఒక ఎండ్ కార్డ్ కాదు. అది నీ సక్సెస్ స్టోరీలో ఒక చిన్న చాప్టర్ మాత్రమే. ప్రపంచం నిన్ను తక్కువ చేసి చూస్తుంటే నువ్వు కూడా నిన్ను తక్కువ చేసుకోవడం అతి పెద్ద నేరం. నువ్వు ఈరోజు పడుతున్న కష్టం, వింటున్న అవమానాలు ఇవన్నీ నీకు పదును పెట్టే రాళ్లు. ఇనుము నిప్పుల్లో కాలిందే దానికొక ఆకారం వస్తుంది. రాయి దెబ్బలు తింటేనే శిల్పమవుతుంది. నువ్వు కూడా ఈరోజు మండుతున్నావంటే రేపు సూర్యుడ్లా ప్రకాశించబోతున్నావని అర్థం. గుర్తుపెట్టుకో, చరిత్రలో నిలిచిపోయిన ఏ మనిషి మొదటి అడుగులోనే గెలవలేదు. పడిపోయిన ప్రతి వాడు ఓడిపోయినట్టు కాదు, పడిపోయి కూడా లేవడానికి ప్రయత్నించనివాడు మాత్రమే ఓడిపోయినట్టు. నీలో ఇంకా ఊపిరి ఉంది అంటే నీకింకో అవకాశం ఉందని అర్థం. ఇక చాలు, సాకులు చెప్పడం ఆపే. నా దగ్గర అది లేదు ఇది లేదు అని ఏడవడం మానే. ఉన్నదాంతోనే మొదలుపెట్టు. నీ టైం ఎవరో తెచ్చివ్వరు, నువ్వే లాక్కోవాలి. రేపు నువ్వు గెలిచినప్పుడు నిన్ను వేలెత్తి చూపినవాళ్లే నీతో ఫోటో దిగడానికి లైన్లో నిలబడాలి. ఆ రోజు నీకు కావాలంటే ఈ రోజు నువ్వు చెమట చిందించాలి. లే, కసిగా అడుగువేయ్. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది.